Congratulation sir. Hope will get more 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 and awards like this. ఇంకా ఇంకా మీరు ఎన్నో తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. అండ్ ఏంటమ్మా డైలాగా? వెంకటేష్ గారు చెప్తారు డైలాగ్ నెక్స్ట్. ఏ డైలాగ్ కావాలి? Any time, any centre, single hand, Ganesh, Venky మామ. అండ్ అలాగే సో ఈ సంక్రాంతికి ఎన్నో మెమరీస్, ఎన్నో జ్ఞాపకాలు. ఈ విజయం నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈ విజయం క్రెడిట్ నన్ను ఆదరించే మీదే. మీరు లేకపోతే ఈ సక్సెస్ లేదు. ఖచ్చితంగా మీ ఆశీస్సులతో కుదిరితే ఇంకో సంక్రాంతికి వస్తా. Thank you.
Thank you Anil గారు, thank you so much. Okay, ఇప్పటి వరకు అరుస్తున్నారు ఏంటది? Hero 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 hero. So victory Venkatesh గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
వెరీ.